గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది శ్రీమాత నమ మహాదణాధిపతి నమ ఈరోజు మనము ద్వాదశ రాశుల వాళ్ళకి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము దానికంటే మొదలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఈ గ్రహ గోచారం ఎలా ఉంది ఏ గ్రహాలు ఏ రాశుల్లోకి ట్రాన్సిట్ అవుతున్నాయి అనే విషయం తెలుసుకుందాము మొదటగా చూసుకున్నట్లయితే రవి మనకి అక్టోబర్ ఫస్ట్ నుంచి సెవెంటీన్త్ వరకు కూడా మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత నెలాఖిరి వరకు కూడా తులారాశిలోకి సంచారం అయ్యి అక్కడ నీచం అందుతారు కుజుడికి వచ్చేసరికి మనకి ప్రజెంట్ అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారం జరిగి తర్వాత నెలాఖిరి వరకు కూడా వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది కుజుడికి వచ్చేసరికి సారీ క్షమించండి ఇక్కడ నుంచి ఎడిట్ చేసుకోండి మనకి శుక్రుడికి వచ్చేసరికి ఏంటంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి నైన్త్ వరకు కూడా సింహరాశిలో సంచారము తర్వాత అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరి వరకు కూడా కన్యా రాశిలో ఉంటారు శుక్రుడు తర్వాత బుధుడిని కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్ ఫస్ట్ నుంచి మూడో తారీఖు వరకు బుధుడు వచ్చేసి మనకి కన్యా రాశిలో సంచారము తర్వాత ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా తులారాశిలో సంచారము తదుపరి తదుపరి ఎండ్ ఆఫ్ ద మంత్ వరకు కూడా మనకి వృశ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అక్టోబర్లో మనకి మెయిన్ ప్లానెట్ మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఎక్కడ ఇస్తుంది అంటే గురువు కూడా మారుతున్నారు గురువు ఇక్కడ అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున తన అయిన కర్కాటక రాశిలోకి సంచారం అంటే దాదాపు పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు మనకి ఉచ్చ స్థితిలోకి ట్రాన్సిట్ అవ్వడం అన్నమాట అక్టోబర్ కి జరుగుతుంది ఆయన ఒక త్రీ మంత్స్ వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది అనమాట మనకి శని వచ్చేసరికి మీనరాశిలో ఆల్రెడీ సంచారం జరుగుతున్నారు అక్కడ వక్రీగతిలోనే ఉంటారు అండ్ రాహు వచ్చేసి కుంభరాశిలో సంచారము కేతు వచ్చేసి సింహరాశిలో సంచారం జరుగుతుంది సో ఇలాంటి మన ట్రాన్సిట్ని మనము అనలైసిస్ చేసుకున్నప్పుడు ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది కూడా మనకి ఎఫెక్ట్ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి ఎక్కువ మేజర్ గా నోటీస్ చేయవలసింది ఏంటి అంటే ఎండ్ ఆఫ్ ద కి వచ్చేసరికి రెండు ప్లానెట్స్ రెండు గ్రహాలు కూడా నీచనొంది గురువు మాత్రము లో ఉంటారు అంటే ఉచ్చనందుతారు సో అంటే ఇక్కడ మనకి దాదాపు రవి అక్టోబర్ సెవెంటీన్త్ తర్వాత నీచనొందుతారు అండ్ మనకి శుక్రుడు కూడా కన్యా రాశిలో సంచారం అక్టోబర్ నైన్త్ తర్వాత జరుగుతుంది కాబట్టి ఆయన కూడా అక్కడ మనకి నీచని ఉంటారు కాబట్టి గ్లోబల్ లెవెల్లో కూడా మనకి కొద్దిపాటిగా చేంజెస్ రావడం అనేది కూడా మనకి కొంచెం కనిపిస్తూ ఉంటుంది స్పెసిఫికలీ పొలిటికల్ లీడర్స్ ఎవరైతే ఉంటారో లేకపోతే వర్కింగ్ మల్టీనేషనల్ లో ఎవరైతే అధికారికమైన స్థితిలో పొజిషన్స్ లో ఉంటారో అలాంటి వాళ్ళకి కొద్దిపాటిగా ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉంటాయి అని చెప్పుకోవడానికి కూడా మనకి గ్రహగతుల్ని బట్టి తెలుస్తుంది అనమాట ఎందుకంటే ఎప్పుడైతే రవి నీచని అందుతారో కొద్దిగా ఇక్కడ ఫాల్స్ ఈగో అనేది కొద్దిగా ఎక్కువయ్యి ల్యాక్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది కొద్దిగా కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇది అందరికీ వర్తిస్తుందా అంటే కొన్ని స్పెసిఫిక్ రాసులు ఉంటాయి వాళ్ళకి కొద్దిగా ఎఫెక్ట్ ఎక్కువ కనిపించే సిచ్యువేషన్స్ కనిపిస్తాయి కాబట్టి అవి మనం గా అనాలిసిస్ చేసుకుని చెప్పుకునేటప్పుడు నేను వివరిస్తాను అయితే కుంభరాశి వాళ్ళకి అక్టోబర్ నెల ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దామండి కుంభరాశి వాళ్ళకి లగ్నంలోనే రాహు సంచారము సప్తమంలో కీర్తి సంచారం జరుగుతుంది అష్టమంలో చూసుకున్నట్లయితే రవి శుక్రుల సంచారం జరగడం సప్తమాధిపతి అష్టమంలో సంచారం జరగడం అనమాట అక్టోబర్ పదిహేడో తారీఖు వరకు కూడా తర్వాత రవి అష్టమంలో నుంచి భాగ్యస్థానంలోకి తులారాశిలోకి సంచారం జరిగి అక్కడ నీచ నుండి కుజుడితో కలియక జరుగుతుంది ద్వితీయ కుటుంబ స్థానంలో ఆర్థిక వ్యవస్థ మనం ఏదైతే చూస్తూ ఉంటామో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఆ ఇంట్లో శని సంచారము వక్రీగతిలో ఉంటుంది కాబట్టి కుంభరాశి వాళ్ళు మొదటగా చూసుకున్నట్లయితే వీళ్ళు ఇంకా ఏనాటి శని ప్రభావంలోనే ఉన్నారో ఈ నెలలో కూడా సో వీళ్ళకి ఈ నెలంతో కూడా కొద్దిగా గురుబలము అనుకూలంగా ఉంటుంది అక్టోబర్ పదిహేడవ తారీఖు పద్దెనిమిదవ తారీఖు వరకు గురుబలం అనుకూలంగా ఉంటుంది పంచమంలో గురు సంచారం జరగడం వల్ల కానీ అదే గురువు వీళ్ళకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున షష్ఠ స్థానంలోకి సంచారం జరిగినప్పుడు ఏమవుతుందంటే సడన్ గా వీళ్ళకి కొద్దిపాటిగా చేంజెస్ అనేవి కనిపించడం మొదలవుతుంది అంటే ఇది వరకు కొద్దిగా బెటర్గా నడుస్తుంది ఒక పాజిటివ్ మైండ్ సెట్ తోటి ఉన్న కుంభరాశి వాళ్ళకి కొద్దిగా చేంజెస్ అనేవి తెలుస్తాయి అనమాట ఎందుకంటే షష్ట స్థానంలో గురు సంచారం అంత ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వదు అండ్ అట్లాగే మనము సప్తమాధిపతి రవి అష్టమంలో సంచారం జరగడం అందులో నీచలో ఉన్న శుక్రుడితో కలవడం ఏంటంటే మీకు కి సంబంధించి ఇబ్బందులు రావడము మీ పైన కొద్దిగా కాన్స్పిరసీస్ క్రియేట్ చేయడము సీక్రసీస్ క్రియేట్ చేయడము మిమ్మల్ని అనవసరంగా టార్గెట్ చేయడము ఆఫీస్ విషయాలలో మిమ్మల్ని టార్గెట్ చేయడం అనేది కొద్దిగా కనిపిస్తుంది అండ్ మీకు సప్తమాధి సప్తమ స్థానంలో కేతు సంచారం జరుగుతూ ఉంది కాబట్టి లగ్నంలో రాగు ఉన్నప్పుడు ఏంటంటే మిమ్మల్ని అందరు కూడా ఒక మేనిపులేటివ్ బిహేవియర్ క్రియేట్ చేస్తున్నారు ఒక ఇల్ల్యూజన్ ఒక మాయలో పెడుతున్నారు అనే ఒక అపోహ అపనింద కూడా మీ పైన పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఈ కెరియర్ విషయంలో గనక కొంచెం కేర్ఫుల్ గా ఉండండి జాబ్ చేంజెస్ చేయాలనుకునే వాళ్ళు గనక ఈ నెలలో చేయకుండా వీళ్ళనంత మట్టుకు వాయిదా వేసుకుంటే మంచిది ప్రమోషన్స్ కి కూడా ఈ నెల అంత ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించట్లేదు సో వీళ్ళనంత మట్టుకు సేవింగ్స్ చేసుకునే ప్రయత్నం చేయండి ఎందుకంటే ద్వితీయ స్థానంలో శని కూడా ఉన్నారు కాబట్టి మీరు సేవింగ్స్ చేద్దామన్నా కూడా మీకు అంత ఫేవరబుల్ గా ఉండవు అంటే ఎంత డబ్బు వస్తుందో అంత డబ్బు ఖర్చు అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఉన్న దాంట్లోనే మీరు కేర్ఫుల్ గా హ్యాండిల్ చేసుకుంటే మంచిది శుక్రుడు అష్టమ స్థానంలో జనరల్ గా ఫేవరబుల్ అంటాము కాకపోతే ఇక్కడ నీచను అందినారు అండ్ అందులో సప్తమాధిపతితో కలిశారు కాబట్టి ఈ టైంలో మీకు కొత్త పరిచయాలు ఎవరైనా ఏర్పడితే గనక ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి శుక్రుడు విషయంలో ఎందుకంటే ఈ సెవెంత్ లార్డ్ ఎయిత్ హౌస్ లో ఉండి నీచలో ఉన్న శుక్రుడు అంటే సప్తమ స్థానంలో కేతు సంచారం మీ భాగస్వామి తోటి మీకు కొద్దిపాటిగా డిటాచ్మెంట్ ఏర్పడి కొత్త వ్యక్తుల పరిచయాలు పెరిగినప్పుడు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కి దారి తీసే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి దానికి ఎటువంటి ఆస్కారం కూడా లేకుండా మీరు ఒక బౌండరీ తీసుకున్నట్లయితే గనక మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది లేకపోతే ఇది మీ పరు ప్రతిష్టలకి కూడా కొద్దిగా భంగం కలిగించే పరిస్థితిగా కూడా మనకి కనిపిస్తుంది ఎందువల్ల అంటే భాగ్యస్థానంలో రవి సంచారం అక్టోబర్ పదిహేడవ తారీఖు తర్వాత జరుగుతుంది అక్కడ కుజుడితో కలిసి ఉంటారు మీ భాగ్యస్థానంలో సంచారం జరిగినప్పుడు మీకు భాగ్య భాగ్యం వృద్ధి చెందకుండా మీ మారల్స్ కనుక సపోర్ట్ చేయకపోతే మీ భాగ్యం కొద్దిగా పాడయ్యే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ కొత్త పరిచయాలని కొద్దిగా వీలైనంత మట్టుకు దూరం పెట్టండి హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్ గా ఉండండి బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వచ్చేవి డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చేవి కూడా కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి బయట ఆహారాలనే ఎక్కువ తీసుకోకుండా వీళ్ళనంత మటుకు హోమ్ గుడ్ ఫుడ్ తీసుకున్నట్లయితే మంచిది ఇంకా సీరియస్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కనుక గా మెడికల్ సూపర్విజన్ తీసుకోవడం మంచిది గురువుకి పరిహారాలు చేయించుకోండి నెలంతా అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి గురువు ఫేవరబుల్ పొజిషన్లో ఉండరు ఎంత ఉచ్చలో ఉన్నా సరే మీకు షష్ఠ స్థానంలో ఉంటారు కాబట్టి అనవసరమైన కొన్ని చికాకులు కూడా వచ్చే పరిస్థితులు గోచరిస్తున్నాయి కాబట్టి ఏళ్ళనాటి శని ప్రభావంలో శనికి పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరుగుతూ నవగ్రహాల చుట్టూ అండ్ శనికి తైలాభిషేకం చేయించుకోండి గురువు బలం పెంచడానికి మీకు ప్రతి గురువారం కూడా గోవుకు గ్రాసం పెట్టే ప్రయత్నం చేసుకోండి కొత్త పరిచయాలని అవాయిడ్ చేయండి విలనంత మటుకు శుక్రుడి బలం పెంచుకోవడానికి శుక్రవారం రోజు కనుక మీరు లక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నట్లయితే చాలా మంచిది దగ్గరలో ఉన్న సర్పదేవత ఆలయాలు ఏవైనా ఉంటే కనుక ప్రతి మంగళవారం రోజు కూడా ఈ రాహు కేతు ఈ ట్రాన్సిషన్ అయిపోయేంత వరకు కూడా రాహు కుంభరాశిలో నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా దగ్గరలో ఉన్న సర్పదేవత ఆలయంలో ప్రతి మంగళవారం రోజు కూడా మీరు పాలు పోసి ఒక పండ్ తొమ్మిది ప్రదక్షిణాలు తిరిగినట్లయితే గనక మీకు ఈ గ్రహస్థితి అంతా కూడా మీకు అనుకూలంగా ఉండడానికి ఆ కనిపిస్తుంది